తెలివైన పక్షి, పిచుక అనే చలాకీ పక్షి ఉండేవి.
కాకికి ఐడియాలెక్కువ, పిచ్చుకకి పనితనం ఎక్కువ. ఒకరోజు కాకి అనుకుంది.
అయ్యో, రోజంతా తిండి కోసం తిరగడం బోర్. వ్యాపారం చేద్దాం.
అదే ఆలోచన పిచుకకి చెప్పింది. పిచుక కళ్ళు మెరిసియ్యాయి. వ్యాపారమా? ఏమమ్ముకుందాం? అంది.
కాకి చెప్పింది. మన ఊర్లో అందరికీ ధాన్యం విత్తనాలు కావాలి. మనం చిన్న షాపు పెడదాము.
అలా ఇద్దరు కలిసి కాకి పిచుక సూపర్ మార్కెట్ తెరిచారు. కాకి పని ధరలు పెట్టడం, లెక్కలు చూడటం, కస్టమర్లను ఆకట్టుకోవడం.
పిచ్చుక పని గింజలు తెంచడం, ప్యాకింగ్ చెయ్యడం, డెలివరీ ఇవ్వడం.
మొదటి రోజే బాగా అమ్మకాలయ్యాయి. కాకి పెద్దగా అరుస్తీ ప్రకటన చేసింది.
కాకా, తక్కువ ధరలో మంచి ధాన్యం.
అందరూ వచ్చారు. వ్యాపారం బాగా నడిచింది. కాని ఒకరోజు కాకి కొంచెం మోసం చెయ్యాలనుకుంది. పిచ్చుకొన్న ఎక్కువ లాభం తీసుకుంది. అది చూసిన పిచ్చుక బాధపడింది.
స్నేహంలో మోసం మంచిది కాదు.
అని అనింది పిచ్చుక. కాకికి అర్థమైంది. తప్పు చేశానని క్షమాపణ చెప్పింది. ఆ తర్వాత ఇద్దరూ సమానంగా లాభాలు పంచుకున్నారు. వ్యాపారం ఇంకా బాగా పెరిగింది. కథలోని నీతి: స్నేహంతో చేసే వ్యాపారం నిజాయితీగా ఉంటేనే విజయవంతం అవుతుంది.